Hello all, welcome to my channel Arvika's World. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేడారం. అసలు ఈ మేడారం ఎక్కడ ఉంది, అక్కడ ఏ దేవతలను పూజిస్తారు, అక్కడికి ఎలా వెళ్ళాలి, దాని స్టోరీ ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారతదేశంలోని అతిపెద్ద గిరిజన ఉత్సవం తెలంగాణలో జరిగే మేడారం సమ్మక్క సారక్క జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. వరంగల్ జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ఈ జాతర జరుగుతుంది. ఈ జాతర సమయంలో వరంగల్ నుంచి మనకి బస్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. మేడారం అనేది ఒక అడవి ప్రాంతము. ఈ జాతరకి 700 సంవత్సరాల స్టోరీ ఉంది. జాతరలో మనం సమ్మక్క సారక్క దేవతలను పూజిస్తాము. అసలు ఈ జాతర ఎందుకు జరుగుతుంది, ఎప్పటి నుంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి వరంగల్ నుంచి మేడారం వెళ్ళడానికి 2.5 అవర్స్ టైం పడుతుందండి. ఈ టైంలో మనం అసలు మేడారం స్టోరీ ఏంటో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేడారంకి చాలామంది ప్రైవేట్ వెహికల్స్లో కూడా వస్తారు. అలా వచ్చినప్పుడు మనకు దారిలో టిఫిన్ సెంటర్స్ కూడా చాలా ఉంటాయి. మనం మేడారం స్టోరీకి వెళ్ళే ముందు మేము దారిలో శ్రీ నాగేంద్ర స్వామి దేవాలయం కూడా దర్శించుకున్నాము. ఈ టెంపుల్ గురించి స్టోరీ వచ్చేసి మీకు ఆల్రెడీ నా వీడియో ఉంటే తెలుస్తుంది. ఆ వీడియో మీకు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి ఇప్పుడు చూడండి. మనం మేడారం స్టోరీ తెలుసుకునే ముందు దారిలో మేడారం వెళ్ళేటప్పుడు ఇంకొక ప్లేస్ కూడా ఖచ్చితంగా విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ములుగు మేడారం మధ్యలో ఉంటుంది. ఈ టెంపుల్ పేరు వచ్చేసి గట్టమ్మ దేవాలయం అని అంటారు. దీన్ని గేట్వే ఆఫ్ మేడారం అని కూడా పిలుస్తారు. మేడారంకి వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు ఖచ్చితంగా ఈ గట్టమ్మ దేవతని పూజించి కొబ్బరికాయలు కొట్టంది మేడారం జాతరకి వెళ్ళరు. మనం కూడా ఈ అమ్మవారిని ప్రార్థించి మేడారంకి బయలుదేరదాము. ఇప్పుడు మేడారం ఒక స్టోరీ గురించి తెలుసుకుందాము. 13వ శతాబ్దంలో మేడారం చుట్టూ ప్రాంతం అంతా ఓరుగల్లు రాజులు అయిన కాకతీయ పాలనలో ఉండేది. అవటానికి ఇది ఒక అడవి ప్రాంతమైన ఇక్కడ కరువు కాటకాలు వస్తే తాగడానికి నీరు కూడా దొరకదు. ఇలా కష్టం ఉన్న సమయంలో ఒకసారి బోయదొరలు అడవికి వేటకు వెళ్ళినప్పుడు అడవిలో ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఒక పసిపాప పుట్ట మీద పడుకొని కేరింతలు కొడుతుంది. ఆమెకి కాపలాగా పులులు, సింహాలు ఉన్నాయి. ఈ అద్భుతాన్ని చూసిన ఆ ప్రాంతం వాసులందరూ ఆ పాపని తమ గూడెంలోకి తీసుకువచ్చి ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టి పెంచడం మొదలుపెట్టారు. ఆ పాప ఆ గ్రామంలో ఉన్న ఎవరికి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా తన హస్తవాసితో దాన్ని నయం చేసేది అంట. ఇలా ఆ పాపకి యుక్త వయసు రావడంతో ఆ మేడారం ప్రాంతం యొక్క పగిడిద్ద రాజుకి ఇచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి సమ్మక్క తల్లికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు బిడ్డలు పుట్టారు. ఇలా సంతోషంగా ఉన్న సమయంలో మళ్ళీ ఆ ప్రాంతానికి కరువు అనేది వచ్చింది. ఆ సమయంలో కాకతీయ ప్రాంతాన్ని పాలిస్తున్న ప్రతాపరుద్రుడు కప్పం కట్టమని కబురు పంపాడు. ఆ సమయంలో కప్పం కట్టలేక ఏం చేయాలని ఆ రాజుని ప్రార్థించిన ప్రతాపరుద్రుడు వినకుండా యుద్ధానికి సైనికులను పంపారు. ఈ యుద్ధం అనేది మేడారంలోని సంపంగి వాగు దగ్గర మొదలైంది. మొదట యుద్ధానికి పగిడిద్ద రాజు ఒక్కడే వచ్చాడు. సైనికులు దొంగ దెబ్బతో ఆ రాజుని చంపాక భర్త చనిపోయాడనే బాధతోటి సమ్మక్క తన బిడ్డలు అయిన సారక్క, నాగులమ్మ, అల్లుడు గోవిందరాజుతో కలిసి యుద్ధంలోకి ప్రవేశించింది. కొద్దిసేపటికి భయంకరమైన యుద్ధం జరిగినప్పుడు సమ్మక్క సారక్క ఉంటే యుద్ధంలో మనం ఓడిపోతామని కాకతీయ సైనికులు వెనుక నుంచి సమ్మక్క సారక్కని చంపారు. అదేవిధంగా సంపంగి వాగులో జంపన్న కూడా చనిపోయాడు. అప్పటి నుంచి దానిని జంపన్న వాగు అని పిలవడం మొదలుపెట్టారు. సమ్మక్క సారక్క దర్శనానికి ముందు జంపన్న వాగులో ప్రజలందరూ ఖచ్చితంగా స్నానం చేసి వెళ్తారు. ఆ యుద్ధ సమయంలో సారలమ్మ అక్కడికక్కడే చనిపోయింది. సమ్మక్క మాత్రం చిలుకల గుట్టకు ప్రయాణమైంది. ఆమెని అనుసరించి వెళ్ళిన వాళ్లకు సమ్మక్క కనిపించకుండా దాని బదులు చెట్టు కింద కుంకుమభరణి కనిపిస్తుంది. అందుకే అప్పటి నుంచి సమ్మక్క సారలమ్మ పేరు మీద గద్దలను ఏర్పరిచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘమాసంలో ఈ జాతర చేస్తారు. జాతర సమయంలో గిరిజనులు చిలకల గుట్టకు వెళ్ళి సమ్మక్కకి మారిన ఆ కుంకుమ భరణిని తీసుకువచ్చి ఆ గద్దపై పెట్టి పూజలు నిర్వహిస్తారు. ఇది నాకు తెలిసిన సమ్మక్క సారక్క స్టోరీ.
అందాల మా ఊరి అక్క చెల్లెల్లే.
మనం మేడారం రీచ్ అయిపోయాము. మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా అంటే చాలా రష్ ఉండే. చాలామంది ఈ జాతర సమయంలో వాళ్ళ ఫ్యామిలీస్ తోటి మినిమం ఒక 1 వీక్ స్పెండ్ చేయడానికి వస్తారు. ఇక్కడ మనకి టెంట్స్ కానీ వంట సామాన్లు కూడా అన్నీ రెంట్కి ఇస్తారు.
సో ఇదే వచ్చేసి జంపన్న వాగు.
జడిగా పూసిన జాజి మల్లె
ఇక్కడికి ఖచ్చితంగా ఫస్ట్ స్నానం చేసే సమ్మక్క సారక్క గద్దె దగ్గరికి వెళ్తారు భక్తులు. మేము వచ్చినప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. సో మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఇక్కడ ఉంటుంది. సో బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
జీడి చెట్ల రెమ్మలే
జాతర సమయంలో ఇంకా చాలా అంటే చాలా రష్ ఉంటుంది.
ఉయ్యాలు పంగ
మనకి ఇక్కడ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఉయ్యాలలు పంగ ఒళ్ళు రాసి నీళ్లు పోసే ఏరు కన్న తల్లి తీరు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సమ్మక్క సారక్కకి చాలామంది భక్తులు తమ మొక్కు ద్వారా ఎత్తు బెల్లం ఇస్తారు.
పూసిన జాజి మల్లెలే
బెల్లాన్ని ఇక్కడ బంగారంతో పిలుస్తారు. ఎవరైనా తమ మొక్కు నెరవేరితే వాళ్ళ ఎత్తు బంగారం సమ్మక్క సారక్కకు ఇస్తారు, సమర్పిస్తారు. ఇది వచ్చేసి సమ్మక్క గద్ద,
రెల్లు పూలు నవ్వ నేర్పే,
సారలమ్మ గద్ద, సమ్మక్క గద్ద.
మైన పిట్ట మాట నేర్పే,
అంతేకాకుండా మనకి ఆ గుడి ప్రాంతంలో గోవిందరాజు గద్ద, పగిడిద్దరాజు గద్ద కూడా ఉంటుంది.
మొగులు తల్లి నీడలోన నెమలి పిల్ల ఆడ నేర్పే.
ఈ జాతర అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘమాసంలో ఈ జాతర చేస్తారు. ప్రతి సంవత్సరం కోటికి మంది పైగా భక్తులు ఈ జాతరకి వస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel Arvika's world.